నిర్లక్ష్యంతో ఆరు మందిని చంపేసి అమ్మో కొండకెళ్తే ఏమన్నా అవుతుంది అన్నట్టుగా ఇప్పుడు తయారు చేశారు. అంటే తిరుమల పవిత్రతను దెబ్బతీయటానికి కంకణం కట్టుకున్నట్టుంది కూటమి ప్రభుత్వం.
నేను నిజానికి బిఆర్ నాయుడుకి భక్తి భావం లేకపోతే చంద్రబాబు మరి ఆ పదవి ఎందుకు ఇస్తారు? ఎందుకు ఆ పదవిలో కూర్చోబెడతారు అనుకుంటున్నారు?
అది చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన విషయం. ఎందుకంటే సొంత జిల్లాలో ఇంత పెద్ద ఇష్యూ జరిగింది. బిఆర్ నాయుడు చిత్తూరు జిల్లాకు చెందినవాడే. మరి జిల్లాలో తిరుమల పవిత్రత గురించి తెలుసు, ఎన్ని లక్షల మంది వస్తారు వైకుంఠ ఏకాదశికి ఇద్దరికీ తెలుసు. వాటికి ఎలా ఏర్పాట్లు చేయాలో చంద్రబాబు నాయుడుకి తెలుసు, బిఆర్ నాయుడుకి తెలియదు. తెలియనప్పుడు చెప్పి చేయించుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంది. అలా చేయ చేయటం చేత కాని వాడికి చైర్మన్ పదవి ఇవ్వకూడదు. ఏ లాలూచితో ఇచ్చారో వాళ్ళు చెప్పాలి.
అంటే లోకల్ డిఎస్పీ గేట్స్ ఓపెన్ చేయడం వల్ల ఇంత క్రౌడ్ పుల్లింగ్ జరిగింది, దానివల్ల ప్రమాదం జరిగిందని చెప్పి రిపోర్ట్ కూడా ఇచ్చినట్టుగా చెప్తున్నారు మేడం.
ఎవరిచ్చారు రిపోర్టు?
ఆఫీసర్స్, సీఎం గారు, టీటీడీ ఆఫీసర్స్, టీటీడీ ఆఫీసర్స్.
ఏ ఆఫీసర్ ఇచ్చాడు చెప్పండి. మరి డిఎస్పి ఎవరిని అడిగి తీశాడు? ఆయన ఓన్గా ఆయన తీయడు కదా. మరి ఎవరు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు తిమ్మని చెప్పి? అది కనుక్కోవాలి కదా. ఎవడో ఒకడి మీద. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అఫీషియల్స్ అంటాడు, అఫీషియల్స్ ఏమో డిఎస్పిని, అంటే ఎవరిని బలి చేద్దామా అన్నారు. కానీ కానిస్టేబుల్ మీద ఇలా డిఎస్పితో ఆగినారు. వినేదానికి కూడా నమ్మకంగా ఉండాలి కదా. ఒక అబద్ధం చెప్పినా మీకు బిఆర్ నాయుడు నేను ఎస్పీకి చెప్పాను, నాకు గొడవలు అవుతాయని ఇన్ఫర్మేషన్ ఉంది, జాగ్రత్తగా చూసుకోండి అని నేను చెప్పాను అని ఆయన చెప్తున్నాడు. మరి అది ఎక్కడ ఎవరి ఫెయిల్యూరు? ఎస్పీ ఫెయిల్యూరే కదా. మరి ఎస్పీ మీద ఇవ్వకుండా డిఎస్పీ మీద ఎందుకు ఇచ్చారు? అంటే అబద్ధాలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రెస్ వాళ్ళు రాగానే తెలియక చెప్పేశారు, దాంట్లో వాళ్ళే ఇరుక్కుపోతున్నారు. ఇది ఎవ్రీ ఇయర్ జరిగేదే కదండి. ఇప్పుడు కోవిడ్ లాగా ఏదో సడన్గా వచ్చింది, అది ఎలా ఉంటుందో తెలీదు, మేము చేయలేకపోయినామంటే అర్థం ఉంది. అలాంటి సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వయసులో చిన్నవాడైనా ఇండియాలోనే బెస్ట్గా ఈరోజు ప్రజల్ని కాపాడుకోవడానికి, వాళ్ళకి వైద్యాన్ని అందించడానికి, వాళ్ళకి టెస్టింగ్లు చేసి, వాళ్ళకి కోవిడ్ సెంటర్లు ఏర్పాటు చేసి, వాళ్ళకి నాణ్యమైన ఫుడ్ పెట్టి, మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళి పని చేసుకోలేరని వెయ్యి రూపాయలు ఇచ్చి బియ్యము కూరగాయలు అన్నీ ఇచ్చి ఎలా కాపాడుకున్నారు? కోవిడ్ గురించి తెలియనప్పుడే ఆయన అంత చేస్తే నీకు ఎవ్రీ ఇయర్ జరిగేది కదా ఇది. ఎన్ని లక్షల మంది వస్తారో తెలుసు కదా. తెలిసినప్పుడు ఆ ఏర్పాట్లు చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది, దానికి మాట్లాడుకోవాల్సిన బాధ్యత మీకుంది. అవన్నీ వదిలేసి ఎవడో ఒకటి మీద వేస్తే ఒకడికి సంబంధించింది కాదు కదా ఇది, లక్షలాది మంది భక్తులకు సంబంధించింది. రేపొద్దున వీళ్ళందరూ పైకి వస్తారు కదా దర్శనానికి, అప్పుడు ఇంకా ఎక్కువ తోపులాట ఉంటుంది. మరి అక్కడ ఎలా కంట్రోల్ చేస్తారు?
సో ఇది ఎవడో ఒకరిని బస్సు బలిపశు చేయాలనేసి టీవీల్లో వార్తలు ఇస్తూ ఎఫ్ఐఆర్లో మాత్రం ప్రమాదవశాత్తు జరిగిందని రాయటం. మీరు ఆలోచించండి, ఇది తప్పించుకోవడానికి చేస్తున్న కార్యక్రమం. భగవంతుడు వీళ్ళని వదిలిపెట్టడు, ఈ తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టడు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా సిన్సియర్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయించి తప్పు చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు వేయాలి. అది మా డిమాండ్. అలాగే చనిపోయిన వాళ్ళకి, క్షతగాత్రులైన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అది ఇమీడియట్గా చేయాలి.
Twenty five lakhs already announce చేశారు.